ఎలా ఉన్నాను అత్తయ్య?
ఎలా చెప్పనమ్మా, నీవా వీణ పట్టుకుని వస్తుంటే సాక్షాత్తు ఆ సరస్వతీదేవియే నడిచొస్తున్నట్టుగా ఉంది.
అత్తయ్య, అమ్మలేని నాకు అమ్మలోటు తీర్చావు. మొదటిసారి పాడడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించవా?
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. పాడాలన్న నీ ఆశయంతో పాటు సమాజంలో మంచి గుర్తింపు రావాలని ఆ ముక్కోడి దేవతలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది నువ్వు పాడాలనుకున్న పాట ఒక్కసారి పాడి వినిపించవు?
అలాగే అత్తయ్య.
ఆనందిని,
బావా
ఏంటే నువ్వు చేస్తున్న పని? నువ్వు పాడటానికి వీల్లేదని ఎన్నిసార్లు చెప్పాలి?
ఒరేయ్ దేవా, పాప అమ్మాయి ముచ్చటపడి పాట పాడాలనుకుంటే ఏంట్రా నువ్వు దాన్ని అడ్డుకుంటున్నావు?
ఆ ఇవాళ పాడతానంటుంది, రేపు ఇంకేదో అంటుంది. అన్నిటికీ తలుపుతూ చేతగాని విధంలా చేతులు ముడుచుకొని దగ్గరుండి సాగనంపాలా? ఏయ్, ఎల్లుండి దీనికి నాకు పెళ్లి. రెండు రోజులు ఇది ఇంటి నుంచి బయటికి పోవడానికి వీల్లేదు.
బావా వద్దు బావా, బావా నీకు దండం పెడతాను, నన్ను ఆపద్దు బావా. వచ్చాక నువ్వేం చెప్తే అది చేస్తాను, నీ కాళ్ళు పట్టుకుంటాను బావా.
ఏయ్, నేనింతగా చెప్పినా నీకు అర్థం కావట్లేదా?
ఆనందిని,
రే దేవా, నువ్వు ఎంత అడ్డుపడ్డా నేను పాడతాను.
అమ్మా
ఆఖరికి ఆ దేవుడు కూడా నన్ను ఆపలేడు. అడ్డు తప్పుకో.
ఏయ్,
ఆనందిని,
ఎక్కడికి వెళ్తావే నువ్వు? మామూలుగా చెప్తే వినవా? చెప్పేది అర్థం కావట్లేదే. ఏయ్, నిన్నాపడానికి ఆ దేవుడు అవసరం లేదే, నేనొస్తే చాలు. చచ్చిపోయాడన్నా.
మను, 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 మను,
సంజనా, ఏ సంజనా, ఆగవే, యాడికే పారిపోతుండా?
మను మనుని చంపేశారు వదినా.
మీ అన్న గురించి నీకు తెలుసు కదే, నిన్ను ప్రేమించినోడిని చంపక వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడనుకున్నావా? వాడి టైం బాగుంది కాబట్టి మీ అన్న వాడిని చంపేసి వదిలేసినాడు. అదే నేనైతే వాడి శవాన్ని కూడా ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేదాన్ని. పదవే. ఏయ్, ఏందే చిన్న పిల్లవు కదా అని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తుండా? ఇంట్లోకి పదా.
వదిన, నీకు దండం పెడతాను వదిన. మనుని చంపేసి నాకు కాకుండా చేశారు. కనీసం వాడి శవాన్నైనా చూపించండి వదిన.
ఏందే నీకు చూపించేది? పద లోపలికి రమ్మని చెప్తున్నానా?
వదిన వదిన.
అమ్మా, ఏయ్ సంజన, ఆగవే.
మను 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 మను.
ఏయ్, చచ్చిన వాడి కోసం ఏడుస్తూ పబ్లిక్ లో నా పరువు తీద్దాం అనుకున్నావా? నువ్వెంత గుండెలు బాదుకొని ఏడ్చినా ఆ సచ్చిన వాడు తిరిగి రాడు. ఏడ్చింది చాలు గాని నోరు మూసుకొని ఇంటికి పదా. ఏయ్, చెప్తుంటే అర్థం కదా నీకు? వాణ్ణి చంపినట్టు నిన్ను చంపుతా, పదవే.
నా మనుని చంపినప్పుడు నేను చచ్చిపోయా, నువ్వు నన్ను చంపేదేంట్రా?
ఏయ్, నన్నే కొడతావాటే? నడు, నడవే, నడు, చంపేస్తాను నిన్ను ఈరోజు. ఏయ్, చంపేస్తా, నడు. ఏయ్, ఏదో అమ్మ నాన్న లేని ఆడపిల్ల కదా ఆయన గారాబంగా పెంచితే ఆ పనికి మాలిన చెత్త నా కొడుకు కోసం నన్నే చంపాలనుకుంటావా? వాణ్ణి మర్చిపోయేంత వరకు నీ బతుకు ఇక్కడే. చావు.